ఆయన గొప్పవాడు, మనం గొప్పవాళ్ళం కాదు, మనం గొప్ప.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి చెప్పాం కదండి, మళ్ళీ మూడో రోజు వీడియోలో మళ్ళీ కలుసుకుందామని, అది ఇదే అనమాట. ఈరోజు అయితే రెండు రోజులు అయిపోయినాయి ప్రేయర్స్, ఇది మూడో రోజు అనమాట, ఫాస్టింగ్ ప్రేయర్స్. ఇప్పుడైతే పొద్దున్నే లేచి ఐదు గంటలకు స్తుతి ప్రార్థన ఉండిద్దండి. ఆ ప్రార్థన అయితే చేసుకున్న తర్వాత ఇంకా అందరూ లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే ఈ రోజు కూడా ఇంకా ముగ్గురికి పరిచర్య పనులు, అదే వంట పనులు, టిఫిను, ఇంకా మొత్తం వాళ్ళే, అంట్లు కానీ వాటర్ పట్టడం కానీ ఇంకా అంద ఇంకా మొత్తం ఆ ముగ్గురే చేయాలన్నమాట. అంటే రోజుకో ముగ్గురికి చెప్పాను కదండి ముందు వీడియోలో, రోజుకో ముగ్గురికి అట్లా చెప్తారు. ఇంకా లాస్ట్ రోజు అందరు చేయాల్సిందే. ఇంకా లాస్ట్ రోజు నాది ఉండిద్ది అనమాట వంట, రేపైతే నేను చేస్తాను. ఇంకా అదనమాట విషయం. ఇప్పుడైతే టిఫిన్స్ అవన్నీ అయిపోయినాయి అంటే అందరు ఫ్రెష్ అయిపోయారు చాలా వరకు. కానీ నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, ఎందుకంటే ప్రేయర్ టైం అయిపోతుంది. పది అవుతుంది టైము, పదిన్నర కల్లా స్టార్ట్ అయిపోయింది అనమాట. పదిన్నర కాడ నుంచి రెండు అయిద్దండి. ఆ రెండింటి వరకు అయితే ప్రేయర్ అనేది జరిగిద్ది. ఇంకా ఇవాళ మూడో రోజు కదండి, ఇప్పుడు ఉండిద్ది, మళ్ళీ నైట్కి ఉండిద్ది ప్రేయరు. ఇంకా రేపు పగల ప్రేయర్తో ఎండ్ అయిపోతుంది, రేపు లాస్ట్ అనమాట. అదండి సంగతి. ఇంకా ఎవరికి వాళ్ళు స్నానాలు చేసేసి ఇక రెడీ అయిపోతున్నారు. కాసేపట్లో ప్రేయర్కి వెళ్ళిపోయి కూర్చుని పోవాలి మేము కూడా. ఇంకా ఎవరికి బయటికి వెళ్ళడానికి కానీ దేనికి కానీ అవకాశం లేదనమాట. ఎందుకంటే బయటకు వెళ్తే కంపల్సరీ అక్కడికి వచ్చిన తర్వాత బయట చాపేసి ప్రేయర్ ఒక హాఫ్ అన్ అవర్ ప్రేయర్ చేసుకున్న తర్వాత లోపలికి రావాలి. ఇవి అనమాట మన ఇక్కడ ఉన్న నియమాలు నిబంధనలు అనమాట. రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్కి అలాగే ఉంటుందండి. ఇక అదండి సంగతి. ఇప్పుడు ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ చేస్తారు. మళ్ళీ నైట్కి ఏడు గంటలకైతే ఉంటుంది. మేమేం చేస్తామంటే ఇప్పుడు ప్రేయర్ అయిపోయిన తర్వాత నాలుగు ఐదింటికి అటు వెళ్తామండి పొలాల కోసం. పొలాలు ఏరుకొచ్చుకుంటాం అనమాట రేపు పొద్దున వంటకు అనమాట. మళ్ళీ మేము అటు వెళ్ళినా వచ్చి ప్రేయర్ చేయాల్సిందే మేమైనా సరే. వెళ్ళి ఇంకా పొలాలు తీసుకొచ్చి ఇంకా వేసుకుంటాం. ఇంకా రేపు పొద్దున వంటకు వాడతాం అవి అనమాట. ఇంకా పిల్లలు కూడా అందరూ రెడీ అయిపోతున్నారు. ఇక పిల్లలు కూడా ఎవ్వరు కూడా అల్లరి చేయరండి, సైలెంట్గానే ఉంటారు పిల్లలు. అటు వెళ్ళిపోవడం ఇటు వెళ్ళిపోవడం అది చేయడం ఇది చేయడం అలా ఏమీ ఉండవు.
నిబంధన అంటే నిబంధనే అనమాట. ఎవరికైనా, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా ఆన్లైన్ ఆ హద్దు దాటి వెళ్తే వచ్చి హాఫ్ అన్ అవర్ ప్రేయర్ చేయాల్సిందే అనమాట. అదనమాట మన కట్టుబాట్లు. ఈ ప్రేయర్స్కి మేము అట్లా ఉంటాము ఎప్పుడు కూడా. అదండి సంగతి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. నేను ఫ్రెష్ అయిపోయాక మా ఆయన కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఇంకా అయిన తర్వాత అందరం రెడీ అయిపోయి లోపలైతే కూర్చుంటాము. ఇక అయిపోయిన తర్వాత మిగిలిన విషయాలన్నీ అప్పుడు చూద్దాం. ఈ లోపైతే వీడియోకి ఒక లైక్ చేసి మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గుడివాడ వీడియోస్ చాలా ఆహ్లాదకరంగా, చాలా పచ్చగా, పచ్చని పొలాలు, పక్కన ఇటు పక్కనేమో మినపు చేను, ఇక ఇవన్నీ అసలు చాలా మంచి గాలి బాగుండిద్దండి. ఎందుకంటే సిటీలో ఉండి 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 వచ్చిన మనకి ఇక్కడ చక్కగా మంచి గాలి, అసలు ఎటువంటి రోగాలు కూడా రావండి చెప్పాలంటే. అంటే మాకనే కాదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులు. అంటే ఏ ఏ పొల్యూషను ఇవన్నీ ఏమీ ఉండవు కదా, బాగుండిద్ది, స్వచ్ఛంగా ఉండిద్ది ఇక్కడ గాలి. మాకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మేము కూడా రేపు వీలైతే రేపు వెళ్తాము, లేదంటే ఇంక ఎల్లుండి అయితే విజయవాడ అయితే ఇంక వెళ్ళిపోతామండి. ఇంకా పిల్లలకి ఎలాగో సండే వరకు సెలవులే, ఇంకా సోమవారం నుంచి స్కూల్స్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా టైం అవుతుంది కాబట్టి ఇక వీళ్ళు కూడా వెళ్ళి స్నానం చేయాలి కాబట్టి ఇప్పుడైతే మనం ఇంక వెళ్ళిపోదాము. మధ్యాహ్నం మిగిలింది ఏంటన్నది మధ్యాహ్నం చూపిస్తాను.
ఇదిగో ఆ గిన్నె తీసుకెళ్ళి అక్కడ గిన్నెలో వేసేయి.
ఎక్కడికి ఎక్కడికి పడిపోతావు? డైరెక్ట్గా ఇడ్లీ.
మహిమ గారు ఏం వంట చేస్తున్నారు ఇవాళ?
ఈరోజు వంకాయ టమాటా ఉప్పు చేపండి, కోడిగుడ్డు.
హుహు. పిల్లలకా? టిఫిన్ వేసేసారా?
ఉమ్, పిల్లలకి ఉమ్, చేసాం.
ఏం వేసారు టిఫిను?
ఇడ్లీ, పప్పుల చట్నీ.
హుహు. ఎవరెవరు ఈరోజు పరిచర్య?
ఈరోజు నేను, సోని, షారు.
మీ ముగ్గురికి అప్పచెప్పారా?
అవునండి.
హుహు. పనంతా మీ మీదే పడిద్ది అయితే. సో నీకేమో పిల్లలతో సరిపోద్ది.
లేదు, సోని కూడా వచ్చింది అని.
లైట్ వేసుకోండి.
ఆమె చేసిన ప్రార్థన నీకు ప్లేస్ లేకుండా అయింది.
కాసేపు ఆగి తింటామన్నారు.
బ్రష్ చేయలే వాళ్ళు.
చేస్తారు అయితే బాగా ఆకలేస్తారు రాలే.
అన్ని నాన్న వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు.
చాలా వాళ్ళకి మా పిల్లలిద్దరికి.
ఎండు చేపలు వంకాయ టమాటా వండేస్తున్నారా?
ఆ అవునన్నయ్య.
షారోనికి కూడా కొంచెం అవకాశం ఇవ్వండి, పాపం ఎగిరి ఎగిరి చూస్తుంది.
వాళ్ళు ఇవ్వట్లా నాకు రావే. అసలే రెండు భారీ పర్సనాలిటీ, నేను కనిపించను మధ్యలో.
నువ్వేది, నేను అసలు ఎలా పడితే అలా ఉన్నా. అది పద్ధతి.
ఈ పరదాలు తర్వాత కడుగుదాం.
ఇవాళ అన్నం ఏమన్నా కాసేపు కడుగుదాం.
ఇవన్నీ అయిపోయాయి గుడ్లు.
నిన్న మన ఆంటీ బంగాళదుంప ఎండు రొయ్యలు ఇంకేంటి వండింది?
ఇదేయండి. అటు దండి అండి.
వంకాయ,
నిన్న బంగాళదుంప టమాటో అనుకుంటా.
బంగాళదుంప టమాటా ఎండు రొయ్యలు వండారు.
బంగాళదుంప టమాటో ఎండ్రాయిలు
ఇవాళ వంకాయ టమాటా ఎండు చేపలు.
ఎండి చేప. అంటే వంకాయ ముక్కలు వేసేస్తాను.
రైస్
కింద దింపేసేసి అన్నీ లేకుండా దానికి సరిపోయినాయండి అది లెగుతుందిలే కానీ. అంటే ఇప్పుడు ఏం పని ఉంది మనకి?
పెట్టావు.
చట్నీ
చట్నీ కాదు, ఇది పంచదార.
పంచదార.
ఇంకో పచ్చడి ఉంది, వేసుకుంటావా?
బీరకాయ పచ్చడి ఉంది, వేసుకుంటావా?
అసలు ఏమి వేసుకోను, ఓన్లీ షుగర్.
ఎందుకని?
వాళ్ళు బ్రష్ చేశారా మిగతా వాళ్ళు?
అదంతా అయ్యేటప్పుడు తెల్లగొత్తారంట పిల్లలు, నల్లగా ఉన్నట్టు.
అంటే రే- ఎల్లుండి ఆయనకి కూడా హాలిడే ఇవ్వలేదంట. రేపు ఇవాళ వరకే. ఎ- ఎల్లుండి వచ్చారంట సార్ కూడా. అందుకని ఆ, త్వరగా వెళ్ళిపోయారు. త్రీ కల్లా వెళ్ళిపోయారు. వచ్చేసేటప్పుడు త్రీకా ఫోర్కో అలా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు అన్నారు, నేను ఇంకా లీవ్లో ఉన్నాను కదా, పైన ఆయనకి చెప్పండి అని అని వెళ్ళారు.
బాగుందా?
ఏమన్నా కావాలంటే వెళ్ళిపోవాలన్నా పైన ఆయనకి చెప్పండి అని అన్నారు.
చట్నీ తింటావా నువ్వు?
మేమేం చేసాం, వచ్చేటప్పుడు ఆయనకి ఫోన్ చేసాం, ఈయనకి ఫోన్ చేయాల. మళ్ళీ ఆయనకి ఫోన్ చేసి ఆయన వెళ్ళిపోమని చెప్పిన తర్వాత ఒక మాట ఈయనకి కూడా చేద్దామని ఆయనకి ఫోన్ చేస్తే ఆయన చెప్పుకున్నారుగా, నేను ఎందుకు.
ఉందామని చూస్తే అదేమో అలా
అమ్మా
మచ్చొచ్చేస్తుంది అయితే.
అదే ముందు ఇంతకు ముందే ఉందా?
ఆ, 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 లేదు, పాములేదు అసలు అది.
నేను తోగినాక మసి వస్తుంది ఏంటి అనుకుంటున్నా.
ఒకవేళ పన్నాదైనా పోయిందేమో.
గెరిటేది ఇడ్లీ తీసిన గెరిట, స్పూన్ స్పూన్ ఏది?
అన్నయ్య.
లేదా దానిలో పాము చేతి తీసుకో.
నీకు కావాలా?
ఏంట్రా తాగుతారా? ఏముంది ఇక్కడ తినడానికి?
బాగుందా?
ఈ గుడ్డు బాగాలేదా?
ఇచ్చాను ఇది చట్నీది.
మా అమ్మగారు ఉన్నారుగా, మా అమ్మగారు తింటున్నారు. మా ఊళ్ళు కూడా అయ్యారు. పిల్లలందరూ అయిపోయారా? మీ ఒలిచేస్తావా?
పులిసేస్తాను.
ఏంది ఫాస్ట్గా అయిపోయిందిగా, మళ్ళీ అంతా కడిగేసుకోవచ్చు.
ఏ ఎన్నో లేవులే అయ్యి.
వద్దు, బాగోలా.
సూపర్గా ఉన్నాయి ఇడ్లీ, దోశలు లాగున్నాయి. ఉప్మా బాగుంది.
అయిపోయిందా?
ఏంటి ఇలా ఉంచేసారు అసలు దీన్ని? ఒక్కసారి కూడా కలపలా, అలా ఉంచేసారు. గరిటె అయితే కొత్తగా అలాగే ఉంది.
అదిగో గరిటె ఎక్కడ ఉంది? మాడిపోతుందా? వదిలేసి వెళ్ళిపోయారా?
మాడిపోతుంది.
ఇచ్చావా రాణి నువ్వు?
నీ నాకు
ఏ అవతలకి వెళ్ళా కుక్క బిస్కెట్ కూడా వదలరా మీరు?
ఏంట్రా ఒక్కటి
నువ్వు టమాటా టమాటాలు వస్తుందా? ఇదేంటి పచ్చిమిర్చి, ఇంకా
పచ్చిమిర్చి, కొత్తిమీర,
సొరకాయ, కుదిరితే కొత్తిమీర,
కొత్తిమీర,
మామూలుగా వెళ్ళిన వాళ్ళకి
వస్తాయి. పని పాట లేకుండా.
నేను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చేస్తే చాలు, బయటికి వెళ్ళొచ్చు.
సరే నువ్వు ఉండు, వెళ్ళిపోతున్నావు ఏంటి ఇక్కడ?
నేను తెచ్చేస్తాను, నేను గుర్తుంది.
తీసుకెళ్ళు, నీకు అంత తోడు కావాలంటే.
మరి వాటర్ అయితే తేడానికి అవ్వదు కదా.
నీకు ఎక్స్ట్రాలు అందుకే వద్దన్నా నేను. బిస్కెట్ మొత్తం తినలేదే.
ఐదు పాలు ఐదు పెరుగు.
ముక్కలు వేస్తున్నాగా.
బిస్కెట్.
అవును, ఇలా గొంతు కట్టం పడింది.
వాళ్ళ కిందకి వేస్తాం, అదేమో రావట్లే నాకు.
ఆహా, వస్తుంది. దాని నోట్లో పెద్ద బిస్కెట్ పెట్టుకుంది.
రేపు పొద్దున్న టిఫిన్కి ఉంది.
అమ్మ, కొద్దిగా పాలుగా నీళ్ళు వేసి కలిపేసి వస్తే తినేసిద్ది కదమ్మా.
కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తినిపించదు.
ఒక కేజీ బొంబాయి తెచ్చు కన్నా అది అంటే త్వరగా అవ్వదమ్మాయి, అవన్నీ పెట్టుకోకూడదు లాస్ట్లో.
అక్కడ వేసి తినచ్చు కదా.
సరిపోతే మొక్కలన్న కోసి అందరికి ఇమ్మన్నాను.
ఇప్పుడు ఆ భోజనాలు వద్దన్నారా?
ఈ భోజనాలు వద్దు.
అయితే ఇప్పుడు ఇచ్చేస్తాలే.
ఆ ప్లేట్ ఇచ్చేసాను.
సరే ఇచ్చేసేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఎందుకు వస్తున్నారు అక్కడికి? సరే ఇప్పుడు కాదు, నేను తర్వాత. ఇప్పుడు కాదు అసలు మీకు భోజనం. నేను అంతా ఇచ్చేసాక అప్పుడు పెడతాను.
నువ్వు ఫాస్టింగ్ లో పెట్టుకుని
ఆ, ఇచ్చేస్తా.
మీరు వీళ్ళకి పెట్టండి పిల్లలకన్నా.
నేను పెట్టేస్తాను.
అమ్మా నువ్వు ఇచ్చేసాను అక్కడ నుంచి.
ఉన్నాయి.
కనపడుతున్నాయి.
రేపుంటే రెండు కాయలు పట్టుకెళ్ళాలి.
ఉన్నాయండి ఇంకా.
కోసిస్తే అమ్మాయి వాళ్ళు తీసుకుంటారు, విజయవాడ వాళ్ళకి దొరకవు కదా.
ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి కోసినవి.
ఎక్కడ
కోసినవి ఉన్నాయి కదా మన దగ్గర. మీరు వీళ్ళకి ఇచ్చేయండి అన్నం పెట్టి.
నాకు అన్నం కాదు,
టిఫిన్ అంట. అవును.
కావాలంటే అన్నం పెట్టుకోమన్నా వచ్చి. ఎవరెవరు ఉన్నారు?
గాను ఉన్నాడు ఇంకా, అంతేలే, ఇంకెవరు లేరు.
అవునా?
ఈ పిల్లలు
ఇదిగో
సోనీ వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉన్నారు.
మమ్మీ పని చేస్తుంది, తర్వాత తినిపిస్తుంది.
ఆల్రెడీ నాలుగు బండి
వంకాయ తినవా నువ్వు? పప్పు వేసుకున్నావా? బాగుందా పచ్చడి?
పచ్చడి ఎక్సలెంట్ ఉంది పచ్చడి, పప్పు కూడా బాగుంది.
ఎలా ఉందంటే వంకాయ కూర?
బాగుంది, చాలా బాగుంది కూర. వంకాయ కూర బాగుంది, పప్పు బాగుంది, చాలా బాగుంది.
ఏం రైస్ ఇది? ఆల్ మిక్చర్ రైసా?
బాగుందా వంకాయ
ఇది ఎలా కలపాలో కూడా అర్థం కావట్లేదు.
బాగాలేదు వంకాయ కూర?
బాగానే ఉంది. అందుకే చేపలు ఎంత పెద్దదో, ఇంతమంది ఇంత ఉండేవి.
చేపలు వేసారు కదా.
ఎత్తుక్కుని ఎత్తుక్కుని పేప అప్పడంలా ఉండేది ఒకటి.
కరిగిపోయినాయి అప్పుడే.
ఆ పక్కనే ఉన్నా నేను కూడా పడతాను.
మామూలుగా ఎలాగ పడవు.
ఈ మనమేనా ఎన్ని చేపలు? ఏం చేపలు?
సావడాలు.
సైడ్ మొత్తం కూడా తినలేదు. ఇంకో ఇటు ఇటు తిన్నా, మధ్యలో ఉంది, ఇటు సైడ్ ఉంది. బాగుంది.
మనం తిన్నావుగా ఇంటి దగ్గర.
అది బాగుంది నిజంగా.
అయ్యే మరి కూడా
అది వేరే టేస్ట్ ఇలా లేదు అది.
ఇది వేరే టేస్ట్ వచ్చిందా? ఈ అంతకుముందు ఇవి అయితే యూపీ అనుకుంటా.
ఇది తినేసాక అన్నం పెట్టించుకున్నాను.
రండి అయితే.
నా ప్లేట్లో ఇంకా ఇంకో తక్కువ ఉన్నాయి.
చూసుకుని ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము నాలుగు కావస్తుంది. నాలుగు కాదండి, మూడు పావు అయింది. ఇప్పుడైతే అయిపోయింది ప్రేయర్. మేము ప్రేయర్ అయ్యేసరికి రెండు అయింది. తర్వాత అయితే ఇక భోజనం చేసే వాళ్ళు ఉంటే ఇక వాళ్ళకి భోజనాలు అవి పెట్టేశారు. టిఫిన్ చేసే వాళ్ళకి టిఫిన్ పెట్టారు. ఇక ఈరోజు చెప్పా కదండి, మహిమ గారు, సోని, షారోని వాళ్ళ ముగ్గురికి అనమాట వంట డ్యూటీ. వాళ్ళ ముగ్గురు అందరికీ అన్నీ పెట్టేసి క్లీన్ చేసేసుకుంటున్నారు, అంట్లు కూడా తోమేసుకుంటున్నారు. ఇక ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక పుల్లలకు ఒకటి వెళ్ళాలండి. పుల్లలు తేవాలి, చెప్పాను కదా రేపు వంట కోసమని. పుల్లలు ఒకటి తీసుకురావాలి. తర్వాత రేపు కావాల్సినవి మసాలాలు అవి ఇవి అన్నీ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం సెవెన్కి మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది. ఐదో ఐదో కూటం అనమాట, ఐదోది. ఇంకా రేపటితో లాస్ట్, రేపు ఒకటి ఉంటుంది, ఇంకా లాస్ట్ అయిపోతుంది అదనమాట. ఇక ఎక్కడో అక్కడ తినేసి పడుకునే వాళ్ళు పడుకున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, పిల్లలు కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, పని చేసుకునే వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు అయితే ఇదండి. ఇక సాయంత్రం చూద్దాం పొలాలకి వెళ్ళేటప్పుడు.
వెళ్తున్నారా పొలాలకి? వాళ్ళని కూడా తీసుకెళ్ళి అందరినీ. ఇంకెవరన్నా వాళ్ళిద్దరు ఉండాలి, వాళ్ళిద్దరు మీరు నలుగురు వెళ్ళి నలుగురు వెళ్ళిన పొలాలు వస్తాయని తీసుకొచ్చి. పుల్లలు ఆరడానికి దిబ్బ మీదకైతే వెళ్ళారండి వీళ్ళు పిల్లలందరూ. అక్కడ పుల్లలు ఆల్రెడీ మొన్న దిబ్బ అంతా కొట్టేసి నరికేసి పెద్ద గుట్టలాగా వేసారనమాట. అక్కడ కోళ్ళ ఫారం ఒకటి పెట్టారు, దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళలాగా అలాగా రేకులతో కట్టారు. ఇక కట్టిన తర్వాత వేస్ట్ చెట్లు అవన్నీ మొత్తం ఆ దెబ్బ మీద ఉన్నవన్నీ కొట్టేసి ఆ పక్కకు లాగేశారు. అవన్నీ ఎండిపోయినాయి బాగా, అవన్నీ పొయ్యిలోకి అనమాట. ఇంకా అవి తీసుకొస్తాకైతే వెళ్ళారు.
ఆరాధనలో లంగా జాకెట్ కడితే ఏం చేస్తాం వాడికి?
తాటి బట్టలు మంచివి తెచ్చారుగా.
లావి ఏం లేవా?
హేమంత్ అవి ఎలగవంట, ఇవే ఎక్కువసేపు వెలుగుతాయి అంట.
ఎవరిని ఎలుగుతాయి బాగా.
అవి కూడా తెద్దామంటే వద్దన్నాడు
దానిగాడి మాట ఇది. నువ్వేం చాలా చెప్పుకునొచ్చు.
హేమంత్ అన్న. ఇది తెమ్మన్నాడు.
ఎవరిని ఇలాంటివి లేవా ఇంకా లావి?
ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
సరిపోతలే రేపటికి.
అవి చలిమంటది.
అవి కూడా పైలోకి.
నీ వెనకమాల చలిమంట.
ఈ తాటి పట్టి పెట్టేస్తే ఎలుగేస్తే సరిపోతుంది.
ఇది అవసరం కావాలి, ఇది ఏమైనా పందిరేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది తాటి పెట్టి
తలస్నానం చేసావా రాజేష్ అన్నయ్య?
పొద్దునే చేశాడు, మళ్ళా రేపు.
నిన్న కూడా చేశాడుగా.
నైట్ టిఫిన్ రెడీ చేసుకుంటున్నారా?
అరే కాదు, జర్నీ టైం అయింది, జర్నీ పడ్డాడు వచ్చాడు.
లిక్విడ్ ఏది ఎక్కడుంది? ఇంకో ఇటు పెట్టారు ఇల్లు. సర్దిందా? సర్దింది మీరేనా?
నేనే సర్దా.
నువ్వు పెట్టావు కదా పొద్దుంచేనే.
మామూలుగా సర్దడం ఇక్కడ అన్ని. ఇప్పుడు పెట్టాను
పెట్టేశారా పిల్లలందరికీ?
పెట్టేసామండి.
ఏం కూర వండారు చపాతీలోకి?
బంగాళదుంప కుర్మా.
ప- పదముగ్గురు వస్తారా?
అదే అట్లా పెట్టు. బిందె కింద పెట్టమన్నారు, బిందె గలేజీలోను. లేకపోతే ఆవిడ ఉంటుంది ఎక్కడికన్నా వెళ్దా? రజనీ గారు తీసుకుని మర్చిపోతానని తీసుకోదు.
పడుకున్నావా? లేచిపోయావా? సౌండ్ పెట్టకూడదు చర్చిలో. అది తినేనా ఇది?
వంకాయ కూర వేసుకోవే, బంగాళదుంప కూర వేసుకుంటావా? నువ్వేంట్రా నువ్వు కూడా ఉట్టిదే తింటున్నావా?
పంచదార వేసుకోపోయావా నువ్వు?
వద్దా?
పంచదార వేసుకుంటావు నువ్వు?
వద్దా?
పచ్చడి వేసుకుంటావు? పచ్చడి ఉందంట. ఏమంటావు పచ్చడి?
పరమే అయ్యా, పరమేం పచ్చడి తెచ్చారమ్మా.
ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు మాకు ఈవినింగ్ ప్రేయర్ కూడా అయిపోయింది అనమాట. ఫస్ట్ ప్రేయర్ అయిపోయింది, ఇంకా సెకండ్ ప్రేయర్ ఉంది. పదిన్నర కల్లా మొదలైద్ది. ఇప్పుడు వీళ్ళందరూ టిఫిన్ చేసేవాళ్ళు చేసేస్తున్నారు. చపాతీలు చేశారనమాట. చపాతీలు, బంగాళదుంప కూర, పప్పు ఏదో మరి వేసుకుని తింటున్నారు. ఇంకా ఇప్పుడైతే అయిపోయిందండి. వీళ్ళందరూ తిన్న తర్వాత ఇక్కడ అంతా క్లీన్ చేసేసి, వంటగది క్లీన్ చేసి సెకండ్ ప్రేయర్కి అయితే మేము లోపలికైతే వెళ్ళిపోతాము. మరి ఇవాళకి ఇంకా ఇదైతే వీడియో అండి. ఇంకా రేపు ఆఖరి రోజు అనమాట. రేపు కొంచెం మంచిగా గ్రాండ్గా జరిగిద్ది అనమాట. రేపు ఇంకా అందరం భోంచేసేయచ్చు. రేపు సంగతి రేపు వీడియోలో చూద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.